హాయ్ అండి, అంగన్వాడీ సూపర్వైజర్ అండ్ టీచర్స్కి నమస్కారములు. ఇప్పుడు మనకు మాడ్యూల్ త్రీలో, అదే మన యూనియన్ యాప్లో మాడ్యూల్ త్రీ దాంట్లో మనకి చాలామంది అక్కడ పెండింగ్లో ఉండిపోతున్నాయి. ఎందుకంటే అది ఎందుకు పెండింగ్లో ఉండిపోతున్నాయి ఈ వీడియోలో చెప్తాను. ముందు ఒక టీచర్ది లాగిన్ అవుతాను. ఓకేనండి, ఇప్పుడు టీచర్ది లాగిన్ అయ్యాను. అయితే ఇక్కడ చూసుకుంటే ఫోర్ పర్సెంటేజ్ ఫోర్ పర్సెంటేజ్ అయ్యింది కదా. ఈ four percentage sorry twenty two percentage అయింది కదా. అంటే ఎక్కడ ఫోర్ బి మాడ్యూల్లో ఆగిపోయింది అనమాట. ఇలా ఎందుకు ఆగుతుందో ఇప్పుడు చెప్తాను, మీరు ఈ వీడియో స్కిప్ చేయకుండా చూడండి. ఓకే, ఇప్పుడు నేను ఇది ఓపెన్ చేస్తాను. ఓపెన్ చేసిన తర్వాత మనకి ఇప్పుడు అన్ని మాడ్యూలు కంప్లీట్ అయిపోయింది చూపిస్తాయి. ఒకసారి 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 బ్యాక్కి వెళ్దాం. బ్యాక్కి వెళ్ళి చూసి ఇప్పుడు ఈ పైన చూసారు, ఇక్కడ ఒక ఒక ప్రొఫైల్ ఉంది. ఆ ప్రొఫైల్ క్లిక్ చేసినట్లయితే ఇక్కడ చూడండి, ఇక్కడ గ్రేడ్స్ అని ఉంది కదా. గ్రేడ్స్లో క్లిక్ చేసిన తర్వాత చూడండి, మనం తెలుగులో కదా ఈసీసీ కోర్స్ తెలుగు, ఇందులో చూడండి ఫోర్ ఏ వరకు ఇక్కడ ఏమంటే జీరోలు వచ్చాయి, మిగతా జీరోలు రాలేదు. అంటే ఇక్కడ నుంచి మిగతా చేయలేదు, ఇవి చేసాం చేసాం కాబట్టి జీరోలు వచ్చాయి గ్రేడ్ ఈ గ్రేడ్స్లో. ఇప్పుడు ఈ మనం ఈ ఫోర్ బి అనేది కంప్లీట్ చేయాలి, అది చేస్తాం. అది ఎందుకు అవుతుందో అది కూడా చెప్తాను మీకు. అంతవరకు నెక్స్ట్ ప్రాసెస్ ఎందుకు అవ్వట్లేదో చెప్తాను. ఒకసారి ఇప్పుడు మనం ఇప్పుడు ఓపెన్ చేద్దాం కోర్సు. ఫ్రెండ్స్, అన్ని మాడ్యూలు అయిపోయాయి కదా. ఇప్పుడు ఫోర్ బిలో మనకి ఓపెన్ అవ్వట్లేదు, అది చూద్దాం. ఫోర్ బి క్లిక్ చేసిన తర్వాత చూడండి, ఇక్కడ వ్యూ అంటే మనం ఒకసారి అది ఓపెన్ చేయగానే ఇక్కడ వ్యూ టిక్ వస్తుంది. ఆ కోర్స్ కంప్లీట్ చేస్తే ఇక్కడ గ్రీన్ వస్తుంది అనమాట. కంప్లీట్ the activity అనేది గ్రీన్ వస్తుంది. ఇప్పుడు ఎంటర్ కొడదాం. ఎంటర్ కొట్టి మనకి మనకి పనులు ఎక్కువ కాబట్టి మనం తొందరగా అయిపోవాలనేసి మొత్తం వీడియోని చూడకుండా మనం స్కిప్ చేసేసి చూస్తున్నాం. సో అందువల్ల మా ఈ ఫోర్ బి అనే అనేది ఇక్కడ యాక్టివిటీ అనేది సో ఒకసారి కంటిన్యూ కొడదాం. ఒకసారి ఆల్రెడీ చేసాము.
మీరు ఈ మాడ్యూల్ని విజయవంతంగా పూర్తి చేశారు. ధన్యవాదాలు.
పూర్తి చేసామని చెప్పింది, కానీ మనం బ్యాక్కి వెళ్ళేసరికి మళ్ళీ ఓపెన్ చేసేసరికి మళ్ళీ అలాగనే అడుగుతుంటుంది అనమాట. మీ మొబైల్ ఇంటర్నెట్ స్పీడ్ని బట్టి ఓపెన్ అవుతుంది ఓపెన్ అవుతుంది కాబట్టి మొబైల్ స్పీడు మన సిగ్నల్లో ఉండి చేయండి. చూడండి, అయినా సరే ఇక్కడ కంప్లీట్ అని వచ్చింది అని కంప్లీట్ అని వచ్చింది, కానీ ఇంకా ఇక్కడ కంప్లీట్ అని చూపించట్లేదు. ఎందుకంటే మనం ఈ ఇక్కడ వచ్చే ప్రతి వీడియో రీస్టార్ట్ క్లిక్ చేస్తాం. ఈ ప్రతి వచ్చే వీడియో కంప్లీట్గా కంప్లీట్గా ఈ
మాడ్యూల్ నాలుగు భాగం రెండు పూర్వ ప్రాథమిక విద్యా కార్యక్రమము కోసం రోజువారీ మరియు వారి ప్రణాళికను సిద్ధం చేయటం అనే మాడ్యూల్కు స్వాగతం.
ఇప్పుడు ఈ మొత్తం వీడియోని కంప్లీట్గా చూస్తేనే ఈ ఫోర్ బి మాడ్యూల్ అనేది కంప్లీట్ అవుతుంది. స్కిప్ చేసిన ఇలాగ నెక్స్ట్ నెక్స్ట్ తర్వాత తర్వాత అనేసి మనం కొట్టుకుంటూ పోతే ఈ ఫోర్ బి మాడ్యూల్ అనేది కంప్లీట్ అవ్వదు. అందువల్ల ఈ ఫోర్ బి మా ఫోర్ బి మాడ్యూల్లో చాలామంది కంప్లీట్ కాకుండా ఆగిపోతున్నాయి అన్నమాట. కాబట్టి స్కీ ఇవేవి ఈ వీడియో స్కిప్ చేయకుండా మొత్తం చూడాలి. చూసిన తర్వాత అప్పుడు నెక్స్ట్ కొట్టాలి. ఇలా మొత్తం చూడండి,
హలో, నా పేరు సరిత. నేను అంగన్వాడీ పర్యవేక్షకురాలిని.
వెయిట్ చేయాలి.
ఈ మాడ్యూల్కి నేను మీ సలహాదారుగా ఉంటాను.
ఇక్కడ నుంచి ఇక్కడ వరకు రన్ అయింది కదా, అది అలా పూర్తిగా రన్ అయ్యే వరకు మనం వెయిట్ చేసి ఉండాలి. ఆ వీడియో అనేది పూర్తిగా చూడాలి. సో అప్పుడు నెక్స్ట్ క్లిక్ చేయాలి. చూడండి,
ఈ మాడ్యూల్ని పూర్తి చేసిన తర్వాత మీరు ఈ క్రింది వాటిని చేయగలరు.
వీడియో చూసాము
పూర్వ ప్రాథమిక విద్య కార్యక్రమం కోసం వారానికి మరియు రోజువారీ ప్రణాళికను సిద్ధం చేయడం నేర్చుకుందాం.
చేయండి. చేయండి.
అక్క,
ఇప్పుడు ఈ వీడియో చూడాలంటే ఇంచుమించు పావు గంట పడుతుంది. ఈ ప్రెజెంట్ ఈ వీడియో పావు గంట పడుతుంది, పదిహేను నిమిషాలు పడుతుంది.
దయచేసి నాలుగు గంటల పూర్వ ప్రాథమిక విద్య కోసం రోజువారీ ప్రణాళికను ఎలా సిద్ధం చేయాలో మాకు చెప్పండి.
కాబట్టి అంతవరకు కనీసం లాస్ట్ పాయింట్ వరకైనా తీసుకెళ్ళాలి.
యాక్టివిటీని ప్లాన్ చేయండి.
టిక్ చేస్తే
ఇప్పుడు ఈ నమూనా ఆధారంగా మనం జంతువులు అనే
వచ్చి అంతవరకు వచ్చిన తర్వాత
నేలపై గీసిన చిత్రాలను జతపరచడం మరియు ఆకారాల కటౌట్లను ఉంచడం.
లాస్ట్ వరకు
పది గంటల ముప్పై నిమిషాల నుంచి పదకొండు భోజన సమయం.
లాస్ట్ వరకు వచ్చి ఇలా టిక్ పెట్టాలి.
పదకొండు నుండి పదకొండు ముప్పై లోపల ఆడుకునే ఆటలు.
అంతవరకు వీడియో మొత్తం చూడలేము అనుకున్న వాళ్ళు మాత్రమే.
ఈ సెషన్లో జంతువుల మాస్కులు, పాత్రల పోషణ మరియు జంతువుల పజిల్స్ ఆట వస్తువులుగా చేర్చబడ్డాయి.
కానీ ఖచ్చితంగా వీడియోస్ చాలా యూజ్ఫుల్ అవుతుంది. కాబట్టి ఫోర్ బి మాడ్యూల్ అనేది ప్రతి ఒక్కరూ పూర్తిగా చూడాలి. వీడియో అనేది చూస్తేనే మీకు చాలా యూజ్ఫుల్గా ఉంటుంది.
మీరు జంతువుల చిత్రాల కార్డులు, కథల పుస్తకాలు, జంతువుల బొమ్మలు, ముసుగులు మొదలైన వాటిని ఎక్కడ లేదా జంతువుల ఇతివృత్తానికి సంబంధించిన విషయాలను విభిన్న అభ్యసన నిర్వహించే ప్రదేశాల్లో ఉంచవచ్చు.
కాబట్టి పూర్తి వీడియో చూడండి. ఓకేనా ఫ్రెండ్స్? ఇప్పుడు అది కంప్లీట్ అయిపోయిన తర్వాత అప్పుడు ఏం చేస్తారంటే ఇది- ఇది రన్నింగ్లో ఉంది, ఇంకా పూర్తి కాల. ఇక్కడ ఇక్కడ ప్లే అనేది ఆఫ్ ఆన్ ఆఫ్ అయితే అప్పుడు పూర్తయినట్టు వీడియో.
పాత్రల పోషణ నిర్వహించే ప్రదేశాల్లో మాస్కులు వంటి వాటిని ఉంచవచ్చు. పదకొండు ముప్పై నుండి పన్నెండు
ఫ్రెండ్స్.
థీమ్ ఆధారిత చిత్రలేఖనం. జంతువుల సందర్శన సమయంలో పిల్లలు చూసిన జంతువులలో తమకు నచ్చిన వాటిని గీయమని పిల్లలను అడగవచ్చు. ఇది పిల్లలు స్వతంత్రంగా చేసే ఒక యాక్టివిటీ. మాడ్యూల్ మూడులోని జంతువులు థీమ్ పై రూపొందించబడిన యాక్టివిటీలతో మనము ఇప్పటి వరకు రెండు మరియు మూడవ రోజుల యొక్క ప్రణాళికను రూపొందించాము. ఇప్పుడు మీరు నాలుగవ, ఐదవ మరియు ఆరవ రోజు కార్యాచరణ ప్రణాళికను సిద్ధం చేయండి. మాడ్యూల్ మూడులోని జంతువులు థీమ్ పై రూపొందించబడిన ప్రణాళికను సిద్ధం చేయండి.
ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు ఇలాగా నెక్స్ట్ క్లిక్ చేయాలి. వీడియో పూర్తయిన తర్వాత లెఫ్ట్ ఈ వీడియో కూడా ఇంచుమించు ఇది ఒక పదో పదిహేను నిమిషాలు పడుతుంది.
అక్క, మా కేంద్రంలో వివిధ వయసుల పిల్లలు ఉంటే వారిని ఎలా చూసుకోవాలి?
కాబట్టి ఈ వీడియోను మనము
వివిధ వయసుల పిల్లల మిశ్రమ సమూహంతో యాక్టివిటీలు నిర్వహించడం అనేది అంత సులభం కాదు.
చేయాలనుకుంటే కనీసం లాస్ట్ పాయింట్ వరకు ఇలా డ్రాగ్ చేస్తే డ్రాగ్ చేసి అక్కడ వదిలేయాలి.
అడగండి. ఐదు సంవత్సరాల పిల్లలను
అలా అక్కడ వదిలిన తర్వాత అప్పుడు మనం ప్లే చేయాలి.
పదం యొక్క ప్రారంభ ధ్వనిని గుర్తించమని అడగండి.
ప్లే చేస్తూ అది కంప్లీట్ వరకు వెయిట్ చేయాలి. అలాగనేసి ఇక్కడ ఇది ప్రెస్ నెక్స్ట్ కొట్టకూడదు.
మీరు ఇప్పటి వరకు నేర్చుకున్న వాటిని పరీక్షించడానికి ఒక అభ్యాసం చేద్దాం.
అప్పుడు ఎప్పుడైతే ఇక్కడ ఈ ప్లే బటన్ ఆగిందో అప్పుడు మనం ఇక్కడ నెక్స్ట్ క్లిక్ చేయాలి. నెక్స్ట్ క్లిక్ చేసిన తర్వాత అప్పుడు వస్తుంది క్వశ్చన్స్ వస్తాయి.
ఇక్కడ కొన్ని ప్రశ్నలు ఇవ్వబడ్డాయి. మీరు సరైన సమాధానం ఎంచుకొని సబ్మిట్ బటన్ క్లిక్ చేయండి.
ఆ క్వశ్చన్స్ ఆన్సర్ని చేయాలి.
క్రిందివి స్వతంత్ర యాక్టివిటీలలో చేర్చబడ్డాయి. వర్గీకరణకు సంబంధించిన యాక్టివిటీలు, పాత్రలను పోషించడం లేదా రోల్ ప్లే, చిత్రాల కార్డులను ఉపయోగించి చర్చ.
ఓకే, ఆన్సర్ చేస్తాం. రెండోది ఆన్సర్ సబ్మిట్ క్లిక్ చేద్దాం. ఆన్సర్ చేసి సబ్మిట్.
అది సరైనది.
ఓకే, సరే అయింది కదా, కరెక్ట్ ఆన్సర్ కొట్టాం. తర్వాత తర్వాత
సాధారణంగా ఒక యాక్టివిటీ వ్యవధి ఎంత ఉండాలి?
క్వశ్చన్స్
ఐదు నుండి పది నిమిషాలు, ఇరవై నుండి ముప్పై నిమిషాలు, ముప్పై నుండి నలభై నిమిషాలు.
అలాగే నెక్స్ట్ సెకండ్ కూడా ఆన్సర్ చేద్దాం. ఆన్సర్ చేసి సబ్మిట్.
అది సరైనది.
సబ్మిట్ క్లిక్ చేసిన తర్వాత క్లిక్ చేద్దాం. తర్వాత క్లిక్ చేసిన తర్వాత ఇప్పుడు మనం చెప్పాను కదా
ఈ మాడ్యూల్లో మనం నేర్చుకున్న వాటిని సంగ్రహిద్దాం. ఈ మాడ్యూల్లో మీరు నేర్చుకున్నవి
చెప్పాను కదా, ఈ పాయింట్ అనేది లాస్ట్ పాయింట్ దగ్గర దగ్గర వరకు పూర్తిగా కాకుండా కొంచెం దగ్గర వరకు తీసుకెళ్ళాలి. తీసుకెళ్ళి ప్లేస్ చేయాలి.
వయసుల బట్టి నిర్వహించాల్సి ఉంటుంది.
ప్లేస్ చేసిన తర్వాత అప్పుడు నెక్స్ట్ బటన్ క్లిక్ చేయాలి. నెక్స్ట్ బటన్ క్లిక్ చేసిన తర్వాత
మీరు ఈ మాడ్యూల్ని విజయవంతంగా పూర్తి చేశారు.
యాక్చువల్గా
ధన్యవాదాలు.
సో యాక్చువల్గా మనం వీడియో మొత్తం చూడాలి. ఈ ఫోర్ బి మాడ్యూల్ చాలా యూజ్ఫుల్ వీడియో ఇది. కాబట్టి మన యాక్టివిటీస్ అనేది డైలీ యాక్టివిటీస్ ఎలాగ ఉందండి ఈ వీడియో తెలుసుకుంటాం కాబట్టి ఖచ్చితంగా చూడాలి. అలా చూడలేను, ఆల్రెడీ మేము చూస్తాం, మరి చూడడం అవసరం లేదనుకుంటే స్కిప్ చేయాలి. స్కిప్ చేయాలి చెప్పాను కదా. ఈ ప్లే బటన్ స్టాప్ చేసి లాస్ట్ వరకు లాస్ట్ దగ్గర వరకు తీసుకెళ్ళి ఆఫ్ చేసి అప్పుడు ప్లే చేసి అప్పుడు నెక్స్ట్ బటన్ క్లిక్ చేసినప్పుడు మాత్రమే వీడియో కంప్లీట్ అయినట్టు. ఇప్పుడు ఒకసారి బ్యాక్ వెళ్ళి చూద్దాం. ఇప్పుడు చూ ఇప్పుడు చూసారు కదా ఫ్రెండ్స్, ఇప్పుడు వ్యూ అనేది టిక్ వచ్చింది. అలాగే కంప్లీట్ యాక్టివిటీ అనేది కూడా గ్రీన్ టిక్ వచ్చిందండి. ఈ విధంగా మనకి ఫోర్ బి మాడ్యూల్ అనేది ఏ విధంగా వీడియోస్ స్కిప్ చేయకుండా చూస్తేనే మనకి ఇది యాక్టివిటీ పూర్తయినట్లు, లేకపోతే పూర్తి ఎన్నిసార్లు మనం చేసుకున్న యాక్టివిటీ అనేది పూర్తి అవ్వదు అనమాట. నెక్స్ట్ యాక్టివిటీ క్లిక్ చేయాలనుకుంటే ఈ కింద ఉంది కదా, అది నెక్స్ట్ క్లిక్ చేయాలి. అది క్లిక్ చేసిన తర్వాత ఇప్పుడు మనకి చూడండి, ఇప్పుడు ఫోర్ ఏ మాడ్యూల్ వచ్చింది. ఈ ఫోర్ ఏ మాడ్యూల్ కావాలంటే ఏం చేయాలి, ఇక్కడ కింద ఎంటర్ ఉంది కదా, ఎంటర్ క్లిక్ చేయాలి. ఎంటర్ క్లిక్ చేసిన వెంటనే మనకి డౌన్ ఆటోమేటిక్గా డౌన్లోడ్ అయిపోతుంది. డౌన్లోడ్ అయిన తర్వాత మనకి నెక్స్ట్ ప్రాసెస్ జరుగుతుంది. ఈ విధంగా ఫోర్ బి మాడ్యూల్ అనేది కంప్లీట్ చేయొచ్చు ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి ఫ్రెండ్స్. ఓకే, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. Okay, thank you.
పిల్లల అభివృద్ధికి తగిన కృత్యాలు అంశం.
ఇప్పుడు మిగతా అన్ని మాడ్యూల్స్ని మీరు next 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 click చేసుకోవచ్చు. ఇవి అయిపోతాయి. ఒక్క ఫోర్ బి మాడ్యూల్ మాత్రమే ఇలాగా ఖచ్చితంగా చూడాలి ఫ్రెండ్స్.
వివిధ రంగాలలో
Okay, thank you.
మీ ఈ లెర్నింగ్ సమూహం లేదా మీ నెలవారీ సమావేశంలో
నా ఛానల్ని నా ఛానల్ని మీరు మొట్టమొదటి చూసినట్లయితే లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. Thank you.
లేదా మీరే స్వయంగా ఇక్కడ పేర్కొ.